నుంచి పార్ట్ టైం పొలిటీషియన్ గా ఉంటే సరిపోతుంది అంటారు అయితే ఇంకా అమెరికా వెళ్ళి వచ్చి
అదే ఆలోచించుకోవాలని చెప్తున్నా అన్న.
అదే అదే ఇంకా ఫుల్ టైం అక్కర్లా.
నీకు తెలుసు కదా, నేను అవసరం లే, మీ అందరు సీనియర్ జర్నలిస్టులు మీకు తెలుసు కదా, బుచ్చి చౌదరి గారు ఎన్ని రోజులు ప్రజల్లో ఉన్నాడు, ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నాడు ఆయన.
అది కదా సార్, ఫుల్ టైం అవును,
మూడోసారి హ్యాట్రిక్ కొట్టాడు ఆయన, పదిసార్లు పదిసార్లు పోటీ చేశాడు ఆయన.
హ్యాట్రిక్ తో పాటు వేణుతో వచ్చిన ఓట్ల కన్నా ఎక్కువ వచ్చాయి.
ఈవేళ మూడోసారి ఏ అసలు బుచ్చయ్య చౌదరి గారిని పక్కన పెడదాం. రెండు వేల తొమ్మిదిలో కడియం నియోజకవర్గంలో మా నాన్న చేసిన పనులేంటి? రోడ్లు, స్కూళ్ళు, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్లు, అసలు ఏది చూడండి. ఈవేళకి వెళ్ళి కడియం నియోజకవర్గంలో చూస్తే అవే కనిపిస్తాయి, నాన్న చేసిన పనులే కనిపిస్తాయి. చందన రమేష్ గారు ఎప్పుడు వచ్చాడు రాజకీయాల్లోకి? ఎలక్షన్కి పదిహేను రోజుల ముందు వచ్చాడు ఆయన. మేము మూడో స్థానంలో ఉన్నాం ఆ వేళ రెండు వేల తొమ్మిదిలో. అందుకే ఇవన్నీ క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా ఇది ప్రజల తప్పు కాదు, మా తప్పేనేమో, దానికే మాకు మేమే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందేమో. రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ కట్టేస్తాడు ఒక ఆయన, నా ఫోన్ ఏమో అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి ఎత్తుతా. అది తప్ప అనేది నేను నిజంగా నేను క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తొమ్మిది గంటలకు కట్టేసే వాళ్ళ ఫోన్లు బాగానే ఉన్నాయి కదా ఇవాళ.
సార్ ఓటమి what what మీలాంటి వ్యక్తులు ఓటమి కారణం పార్టీలో ఉన్న కొంతమంది మంత్రులు, కొంతమంది రోజు ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాలు తిట్టడం వల్ల ఒక మైనస్ అయింది ప్రజల్లో అంటున్నారు. ఓన్లీ పథకాలతో సరిపెట్టి
సరే అన్న, ఇంక ఇవన్నీ అదే పోస్ట్ మార్టం అనలైజ్ చేసుకున్నాం.
అంటే దానివల్ల గెలవాల్సిన ఎమ్మెల్యేలు కూడా ఓడిపోయిన పరిస్థితి ఉందంటున్నారు. అంటే ఆ చర్చ జరుగుతుంది బయట.
సార్, ఆధారాలు లేకుండా ఆరోపణ చేయనని చెప్పి రాత్రి జగన్ గారు ఓటమి గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఏమై ఉంటుందంటారు?
అంటే ఒకటన్నా, ఎప్పుడూ రాని భారీ మెజారిటీలు కనిపిస్తున్నాయి. ఎందుకు ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చింది అసలు? ఈవేళ అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై వేల ఓట్లు మెజారిటీలు వచ్చినాయి అని అంటే అందులో ఏదైనా టెక్నికల్గా, టెక్నాలజీగా పరంగా ఎక్కడైనా ఏదైనా పొరపాట్లు జరిగినాయా అనేది చాలామందిలో ఉత్పన్నం అవుతా ఉన్నటువంటి ప్రశ్న. కానీ ఓ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వాటి గురించి ఆరోపణ చేయాలి అని అంటే ఏదో సరైనటువంటి ఎవిడెన్షియల్గా రుజువులతో మాట్లాడాలి తప్పితే ఎలా అంటే అలా మాట్లాడితే అవి చెల్లవు కాబట్టి, అలా మాట్లాడే మనస్తత్వం కూడా ఆయనది కాదు కాబట్టి అట్లా మాట్లాడలే ఆయన. బట్ చాలామందిలో ఉంది ఈ ప్రశ్న. ఎందుకనంటే ఈవేళ కొంతమంది ఆ పక్కన అంతమంది తిరుగుతూ ఉంటే ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే క్యాంపెయిన్ చేస్తూ నా స్టార్ క్యాంపెయినర్లు నా బెనిఫిషరీలు అని చెప్పాడు ఆయన. సో ఇవాళ కొంతమంది బెనిఫిషరీలు ఒకే ఇంట్లో ఇల్లు కట్టుకోవడం కానీ, వాళ్ళకి రైతు భరోసా రావడం కానీ, పెన్షన్ రావడం కానీ, లేకపోతే అమ్మఒడి కానీ, చేయూత, ఆసరా, ఇట్లా రకరకాల పథకాల ద్వారా ఎనిమిది, తొమ్మిది, పది లక్షల రూపాయలు కూడా లబ్ధి పొందినటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ వాళ్ళు వచ్చి మా దగ్గర బోరును ఏడుస్తూ మేము ఓటేసాం, ఎందుకు ఈ బూత్లో ఇంత రాలేదు అనేది ఖచ్చితంగా వాళ్ళు అడుగుతా ఉన్న ప్రశ్నకి ఎవరైనా మానవ సహజంగా ఏదో ఒక చిన్న డౌట్ అనేది రైజ్ అవ్వచ్చు. సేమ్ టైం ముఖ్యమంత్రి గారికి కూడా అదే, ఎంత నమ్మకం ఉంటే నేను మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని ఎవరు అడుగుతారన్న ఈవేళ? అడిగే దమ్ము ఎవరికి ఉందో చెప్పండి, అసలు దేశంలో ఏ నాయకుడికి ఉందో చెప్పండి.
మీ సా మీ సామాజిక వర్గం
అందుకే చెప్తున్నా, ఓడిపోయినా మా హీరో హీరోయే, మా నాయకుడు ఖచ్చితంగా హీరోనే.
సార్, మీ సామాజిక మీ సామాజిక వర్గం ఓటు మీకు జనసేన లేదా సార్?
ఇప్పుడు అందుకే మేము ఏదైనా ఒక ఒక ఎలిగేషన్ చేస్తున్నాము అని అంటే దానికి ప్రాపర్ ఎవిడెన్సెస్ ఉండాలి. లేవు కాబట్టి మేము చెయ్యట్లేదని అన్నాం కదా. సీఎం గారు కూడా ఎవరో ఏదో చెప్తున్నారు, దానికి ఆధారాలు లేవు కాబట్టి నేను దాని గురించి ప్రస్తావించదలుచుకోలేదని అన్నాడు తప్పితే ఆయనేమి అలా మాట్లాడలే. ఆయన ఓడిపోయినంత మాత్రాన అదేదో ఈవీఎంలు తప్పని చెప్పని మాట్లాడలే.
సార్, మీరు పేదలకు పెత్తందారులకు పోటీ అన్నారు. ఇవాళ పెత్త మీ భాషలో చెప్పాలంటే పెత్తందారులు అంతా గెలిచారు.
పెత్తందారులు గెలిచారు, ఖచ్చితంగా పెత్తందారులు గెలిచినట్టే కదన్నా.
ఇప్పుడు టీడీపీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తారు
పెత్తందారులు కావాలి అని ప్రజలు కోరుకున్నట్టుగా కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా ఏకపక్షంగా కనిపిస్తుంది కదా. ఇంకంతకంటే ఏం కావాలి?
సార్, అసెంబ్లీలో దూరం చర్చ సమస్యల మీద ప్రజల
అంటే హామీలు అమలు చేయాలి.
ఆయన ఏమనుకున్నాడంటే ఫీజు రెగ్యులేటరీ అని చెప్పి ఒక బోర్డు తీసుకొచ్చాడు.
సమస్యలు మాత్రం.
ఒక ఉదాహరణకి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగేటటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేశాడు, ఒక వ్యవస్థను ఒక చట్టం ద్వారా. ఆయన ఏమనుకున్నాడంటే ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకునేటటువంటి పేద పిల్లలందరికీ కూడా న్యాయమైన నాణ్యత కలిగినటువంటి విద్య అందాలి, దానికి ఎక్కువ ఫీజులు ఉండకూడదు అని చెప్పి ఆ బోర్డు తీసుకొచ్చాడు. ఈవేళ ఆ ఫీజు తగ్గించాలి, నాణ్యమైన విద్య అందించాలి అని చెప్పి ఆయన కోరుకున్న కోరికకి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ బహుశా ఆయనను కోరుకోలే. బట్ ఎవరైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా వ్యతిరేకం చేసినాయి ఈవేళ ప్రభుత్వానికి. అలాగే రైస్ మిల్లర్లు తీసుకుంటే ఏదైతే ప్రభుత్వం నుంచి ఎంఎస్పి రేట్ ఇస్తూ ఉన్నామో క్వింటాకి ఎంత అని చెప్పి, ఆ పూర్తి ధర అంతా కూడా రైతుకే అందాలి అని చెప్పి రైస్ మిల్లర్ల మీద గట్టిగా బిగించే ప్రయత్నం చేశాడు ముఖ్యమంత్రి గారు. అది రైతులకు నచ్చలేదు. బట్ రైస్ మిల్లర్లు మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారు. అట్లా ఏది తీసుకున్నా కూడా ఆయన ఒకేసారి మార్పులు తీసుకుని రావాలి, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి పెత్తందారులని కట్టడి చేస్తూ పేదవాడికి మంచి చేయాలి అని అనుకున్నాడు. బట్ పేదవాడు పెత్తందారి బాగుంటే చాలు అని చెప్పని ఆయన వాళ్ళు కోరుకున్నారా ఏంటి అనేటువంటిది ఇంకా కాస్త కొన్ని రోజులు ఆగితే వేచి చూస్తే తెలుస్తుంది.